హలో, హాయ్, నమస్తే మేంకి. భూపాలపల్లి జిల్లాలోని కాటారం మండల కేంద్రంలో, ఇటు శంకరంపల్లిలో, ధన్వాడలో మన IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు పర్యటించి వెళ్ళిపోవడం జరిగింది. మిత్రులారా, ఒకటి గమనించాలి, ముంతా తుఫాన్ ప్రభావం వల్ల మంథని నియోజక ప్రజలు చాలా నష్టపోవడం జరిగింది. ఇటు మొక్కజొన్న పంట రైతులు కావచ్చు, వరి ధాన్య పంట రైతులు కావచ్చు, మిర్చి పంట రైతులు కావచ్చు, ఇటు పత్తి పంట రైతులు కావచ్చు, చాలామంది ఈ రైతులు అనేది నష్టపోవడం జరిగింది. మన IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు ప్రతి మండలం తిరిగి, ప్రతి గ్రామ గ్రామాన్ని తిరిగి పంటలను పరిశీలించి రైతులకు భరోసా కల్పించవలసిన బాధ్యత మన IT శాఖ మంత్రి పైన ఉన్నది. కానీ ఆ భరోసా కల్పించకుండా ఇటు ధన్వాడలో, శంకరంపల్లిలో పర్యటించి విలేకరులతో సమావేశం పెట్టి వెళ్ళిపోవడం జరిగింది. విలేకరుల సమావేశంలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన ఆర్థిక విధ్వంసం నుంచి కోలుకోవడానికి చాలా సమయం పడుతుందని చెప్పి వెళ్ళిపోవడం జరిగింది. ఆ బీఆర్ఎస్ 10 సంవత్సరాల పాలనలో మన IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు 5 సంవత్సరాలు పాలించడం జరిగింది. అక్కడ ఏమి అభివృద్ధి జరిగింది? మిత్రులారా, గమనించాలి. ఒక్క 5 సంవత్సరాలు బీఆర్ఎస్ పరిపాలించిన తర్వాత, అక్కడ పుట్ట మధు వచ్చిన తర్వాత మిగతా సంవత్సరాలన్నీ మన IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారే రావడం జరిగింది. అక్కడ మంథని నియోజకవర్గ ప్రజలకి ఏం అభివృద్ధి జరిగింది? ప్రజలారా ఆలోచించుకోవాలి. అక్కడ మంథని నియోజక ప్రజలకు కంచుకోట కాంగ్రెస్, ప్రజలారా గమనించాలి. మరి అభివృద్ధి ఏది? ఒక పల్లెలలో ఇంటర్నెట్ ఉండదు, ఒక పల్లెలలో స్కూల్ ఉండదు, ఒక పల్లెలలో రోడ్లు ఉండయి, ఒక పల్లెలలో హాస్పిటల్ ఉండదు, ఒక పల్లెలలో బస్ సౌకర్యం ఉండదు. కానీ అభివృద్ధి ఎక్కడ? ఇన్ని సంవత్సరాలు పాలించిన అక్కడ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు కానీ ఏ మాత్రం కూడా అభివృద్ధి చేయలేకపోతున్నాడంటే చాలా బాధాకరం. మిత్రులారా, మీరు అందరూ ఆలోచించాలి అని తెలియజేసుకుంటూ మీకు thank you. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి. Thank you.